Nellore mass leader మరియు జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్ జన్మదిన వేడుకల్లో భాగంగా గునుకుల కిషోర్ పార్టీ కోసం చేసిన కృషి మరియు సమాజానికి అందించిన సేవలను గుర్తు చేసుకుంటూ ఈ వేడుకలు ప్రత్యేకంగా నిలిచేలా ప్లాన్ చేశారు. ఈ కార్యక్రమానికి జనసేన కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, వీర మహిళలందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
జనసేన నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్ గారి పుట్టినరోజు వేడుకలు గాంధీ బొమ్మ సెంటర్ వద్ద అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్, ఈ రోజు మీరు మీ అభిమానుల మధ్య ఈ పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం ఎలా అనిపిస్తుంది?
నిజంగా పూర్వజన్మ అదృష్టం అనిపిస్తుంది. పుడితే మరొకసారి జన సైనికుడుగానే పుడతాను, పవన్ కళ్యాణ్ ఫాలోయర్ గానే పుడతాను. రక్త సంబంధం లేకపోయినా కూడా కుల మతాల భేదాలు లేకుండా ఒకే ఆశయం కోసం, ఒకే లక్ష్యం కోసం మనందరం పనిచేస్తున్నాం అంటూ ఎంతమంది సోదర సోదరీమణులు, వీర మహిళలు, జన సైనికులు అభిమానంగా అనురాగం పంచుతున్నారు. ఇది మర్చిపోలేని విషయం. సామాన్యుడికి సమస్య వినిపించే గళం జనసేన పార్టీ వేదికగా మా అందరినీ కలిపిన పవన్ కళ్యాణ్ గారికి మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, నమ్మిన తమ్ముళ్ళు, వీర మహిళల ఆశయాల్ని ఇదే విధంగా కొనసాగిస్తాం. వీలైతే ప్రభుత్వ స్థానాల్లో నామినేటెడ్ పోస్టులో నిలిచి ప్రజలకు సేవ చేస్తాం, లేకపోతే ప్రజా సమస్యలపై కలబడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంత పెద్ద జనాభా, ఇంత పెద్ద సంఖ్యలో కుటుంబాన్ని కుటుంబాన్ని ఇచ్చిన జనసేనకై జీవితాంతం రుణపడి ఉంటాను.
భారీ కట్అవుట్.
ఎక్కడి నుంచో నెల్లూరు నుంచి, నెల్లూరు జిల్లా నుంచే కాకుండా బయట యుఎస్ఏ నుంచి కూడా ఫోన్ చేసి అన్న బాగుండాలి, మా ఆశయాలు ముందుకు నడపాలి, పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధన కృషి చేయాలని కోరుతున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు తెలుపుతూ, ఎవరికి ఎక్కడ మాట రానివ్వనని ప్రజా సమస్యలపై ప్రత్యక్షంగా నిలబడతామని మరొకసారి తెలియజేస్తున్నాను. ఈ రోజున దాదాపుగా ముప్పై నలభై అడుగుల కటౌట్ కి పాలాభిషేకం చేసేంత గొప్పవాడే కాదు కిషోర్, కేవలం మీ అందరి అభిమానమే గొప్పదని మరొకసారి తెలియజేస్తూ జై జనసేన, జై హింద్.
మరిన్ని పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మా హెచ్ఎన్.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.